Telugu cinema ఇండస్ట్రీకి పెద్ద దిక్కు, మూడు వందల యాభైకి పైగా చిత్రాలకు దర్శకత్వం వహించిన ప్రముఖ దర్శకుడు దర్శకరత్న దాసరి నారాయణరావు పుట్టినరోజు డైరెక్టర్స్ డే సందర్భంగా ఏర్పాటు చేసిన దర్శకరత్న దాసరి అవార్డ్స్ ఫంక్షన్కు సినీ ప్రముఖులు డాక్టర్ మోహన్ బాబు, మురళీమోహన్, దర్శకుడు రేలంగి నరసింహారావు, ఎస్వి కృష్ణారెడ్డి, అచ్చిరెడ్డి, రచయిత పరుచూరి బ్రదర్స్లో ఒకరైన పరుచూరి గోపాలకృష్ణ, నటి రోజారమణి హాజరయ్యారు.
అరవింద్, కృష్ణారెడ్డి గారు, ఆత్మీయులు, తమ్ముడు కళ్యాణ్, నటీనటులు, దర్శకులు, ప్రతి ఒక్కరికి, అవార్డు గ్రహీతలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ నన్ను క్షమించవలసిందిగా కోరుకుంటున్నాను. అందరూ పనులుంటాయి, నేను ఎప్పుడూ చెప్పాను వారికి, అందుకని నాలుగు మాటలు చెప్పి పెడతాను. ప్లాట్ఫారం మీద తిరిగేవాడిని నేను, ఉద్యోగం లేక. అంతకుముందు స్కూల్ టీచర్గా పనిచేశాను కేసరి హై స్కూల్లో. ఆ తర్వాత ఉద్యోగం లేదు, సినిమాల్లో నటించాలని కోరిక. లక్ష్మీ దీపక్ దర్శకుడి దగ్గర, ప్రభాకర్ రెడ్డి గారి నిర్మాత, కూతురు కోడలు అనే సినిమాకు దాసరి నారాయణరావు గారు కో డైరెక్టర్, రైటర్. ఆ సినిమాకు నేను అప్రెంటిస్గా పనిచేశాను. అంటే క్లాప్ అసిస్టెంట్ అంటారు లేదా క్లాప్ బాయ్ అంటారు. ఆరు మాసాలు పనిచేస్తే యాభై రూపాయలు ఇచ్చారు. ఆ విధంగా పరిచయం మా గురువు గారు దాసరి నారాయణరావు గారు. ఆ తర్వాత భక్తవత్సలం నా ఒరిజినల్ పేరు. ఆ భక్తవత్సలం నాయుడు అనే పేరుని నైన్టీన్ సెవెంటీ ఫైవ్ మోహన్ బాబుగా మార్చారు. ఆయన పుట్టినరోజు మే ఫోర్త్, నా సినిమా రిలీజ్ స్వర్గం నరకం నవంబర్ ట్వంటీ సెకండ్ ఫోర్. ఆ రోజే ఇచ్చేశారు నాకు ఈ లెజెండరీ ఈ అవార్డు. ఒక విలన్గా, ఒక కమెడియన్గా, ఒక క్యారెక్టర్ ఆర్టిస్టుగా, ఒక హీరోగా ప్రతి పాత్ర ఆయన చేతుల మీద నుంచి, ఆయన కలం మీద నుంచి వచ్చింది. ఆయనకు ఎన్ని జన్మలెత్తినా రుణం తెచ్చుకోలేను. నాకు తల్లిదండ్రులు
శంకర్ గారు, రాంప్రసాద్ గారు, రోజారమణి గారు, అనిల్ వల్లభనేని గారు, దొర గారు, అలాగే డైరెక్టర్ అసోసియేషన్ వీరశంకర్ గారు, సుబ్బారెడ్డి గారు. I request all of you to participate in the felicitation for the minister. Thank you sir.
Thank you sir. మీ ఎంతో అమూల్యమైన టైంని మా కోసం కేటాయించి ఈరోజు దాసరి గారి మీద ఉన్న ప్రేమ వల్ల, తెలుగు సినిమా మీద ఉన్న ప్రేమ వల్ల మంత్రి గారు ఇక్కడికి వచ్చేసారు. Thank you very much sir for joining us today. It is a privilege to have you here.
ఉన్న వాళ్ళు మేమందరం కానీ మా అందరికీ సినిమా ఇండస్ట్రీ ఎంతో ఇచ్చింది. దాసరి నారాయణరావు గారు ఒక్కరు సినిమా ఇండస్ట్రీకి ఎంతో తిరిగి ఇచ్చారు. అదే అదే గొప్పది.
నా క్యారెక్టర్ యాక్టరా, కమెడియనా, వారు ఏ కేటగిరీలో యాక్టర్ అనేటువంటిది తెలియట్లేదు. అన్ని విధాలుగా వారిని ప్రజలు ఆదరిస్తున్నారు అంటూ మోహన్ బాబు గారు బెస్ట్ యాక్టర్గా, లెజెండరీ యాక్టర్. అయితే గురువు గారి అవార్డు వారికి ఇవ్వటంలో ఒక చిన్న ఇది ఉంది. గురువు గారి నట జీవితం స్టార్ట్ అయింది దర్శకుడిగా కాదు, నటుడిగా. దిగ్ధంతులైన కవి పండిత ప్రకాండులకే ప్రవేశం దొరకని కవితా సమ్మేళనానికి రాదలచితివా కవి బ్రహ్మ ఖ్యాతిగాంచిన మా కిలకిలా శ్రీవారు మీలాంటి అర్భకులతో ప్రసంగించరు పొమ్ము. ఇది దాసరి నారాయణరావు గారు ఒక నటుడుగా చెప్పినటువంటి తొలి డైలాగ్ అందం కోసం పందెం అనే సినిమాలో. ఆ రోజు నుంచి ఆయన నటుడుగా కొనసాగుతున్నారు. అలాంటి అవార్డుని అందుకోవాల్సిందిగా thank you sir. ఈనాటి కార్య
విద్యార్థులకి ఉన్నత చదువుల్ని చదివించిన మురళీమోహన్ గారికి ఈ అవార్డు అందుకోవడం ఆయన ప్రొడ్యూసర్గా, డైరెక్టర్.
సినిమా పరిశ్రమకు నేను సహాయం చేస్తానని మంచి మాట చెప్పి వెళ్ళారు. హృదయపూర్వకంగా మేము వారికి ధన్య ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాసరి నారాయణరావు గారు వారు చెప్పే ముందు వేదిక మీద ఉన్నటువంటి పేరు పేరున బావ మురళీమోహన్, అరవింద్, కృష్ణారెడ్డి గారు, ఆత్మీయులు, తమ్ముడు కళ్యాణ్, నటీనటులు, దర్శకులు, ప్రతి ఒక్కరికి, అవార్డు గ్రహీతలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ నన్ను క్షమించవలసిందిగా కోరుకుంటున్నాను. అందరూ పనులుంటాయి, నేను ఎప్పుడూ చెప్పాను వారికి, అందుకని నాలుగు మాటలు చెప్పి పెడతాను. ప్లాట్ఫారం మీద తిరిగేవాడిని నేను, ఉద్యోగం లేక. అంతకుముందు స్కూల్ టీచర్గా పనిచేశాను కేసరి హై స్కూల్లో. ఆ తర్వాత ఉద్యోగం లేదు, సినిమాల్లో నటించాలని కోరిక. లక్ష్మీ దీపక్ దర్శకుడి దగ్గర ప్రభాకర్ రెడ్డి గారి నిర్మాత, కూతురు కోడలు అనే సినిమాకు దాసరి నారాయణరావు గారు కో డైరెక్టర్, రైటర్. ఆ సినిమాకు నేను అప్రెంటిస్గా పనిచేశాను. అంటే క్లాప్ అసిస్టెంట్ అంటారు లేదా క్లాప్ బాయ్ అంటారు. ఆరు మాసాలు పనిచేస్తే యాభై రూపాయలు ఇచ్చారు. ఆ విధంగా పరిచయం మా గురువు గారు దాసరి నారాయణరావు గారు. ఆ తర్వాత భక్తవత్సలం నా ఒరిజినల్ పేరు. ఆ భక్తవత్సలం నాయుడు అనే పేరుని నైన్టీన్ సెవెంటీ ఫైవ్ మోహన్ బాబుగా మార్చారు.
ఆయన పుట్టినరోజు మే ఫోర్త్, నా సినిమా రిలీజ్ స్వర్గం నరకం నవంబర్ ట్వంటీ సెకండ్ ఫోర్త్. ఆ రోజే ఇచ్చేశారు నాకు ఈ లెజెండరీ ఈ అవార్డు. ఒక విలన్గా, ఒక కమెడియన్గా, ఒక క్యారెక్టర్ ఆర్టిస్టుగా, ఒక హీరోగా ప్రతి పాత్ర ఆయన చేతుల మీద నుంచి, ఆయన కలం మీద నుంచి వచ్చింది. ఆయనకు ఎన్ని జన్మలెత్తినా రుణం తెచ్చుకోలేను. నాకు తల్లిదండ్రులు.
నటుడిగా అంతకంటే ప్రఖ్యాతిగాంచారు ఆయన. ఉత్తమ నటుడుగా కూడా ఆయన అవార్డు తీసుకున్నటువంటి సందర్భం మనకు తెలుసు. అలాంటి దాసరి నారాయణరావు గారి నటనను, ఆయన నటనకి ఈయన నటనకు తేడా ఉన్నప్పటికీ మహానటులు ఎన్టీ రామారావు గారు, శివాజీ గణేశన్ గారు, అక్కినేని నాగేశ్వరరావు వంటి నటులు ఒక గొప్ప నటుడిగా, ఒక విలక్షణ విశిష్ట నటుడిగా అభినందించినటువంటి నటులు మోహన్ బాబు గారు. వారిని నటుడుగా ఎంత ప్రఖ్యాతో, నిర్మాతగా ఎంత ప్రఖ్యాతో, ఈ రోజున మోహన్ బాబు యూనివర్సిటీ అనేటువంటిది ప్రపంచంలో ఒక అత్యద్భుత, ఒక్క ఎవరైనా అక్కడికి వెళ్ళి చూస్తే కళ్ళు తిరిగిపోతాయి. ఒక వ్యక్తి ఇంత గొప్పగా ఒక విద్యాలయాన్ని, ఒక యూనివర్సిటీని, ఒక విశ్వవిద్యాలయాన్ని స్థాపించగలరా? ఆ విశ్వవిద్యాలయానికి chancellor of Mohan Babu university doctor Manchu Mohan Babu గారిని సగౌరవంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
ఇంత లెజెండ్స్ని సన్మానించాలి, సత్కరించాలి, అవార్డ్స్ ఇవ్వాలంటే మరి ఆ కన్సర్న్డ్ మినిస్టర్ లేకపోతే అంతకంటే పెద్దవారు మాకెవరు కనపడలేరు. అందుకనే
శంకర్ గారు, రాంప్రసాద్ గారు, రోజారమణి గారు, అనిల్ వల్లభనేని గారు, దొర గారు, అలాగే డైరెక్టర్ అసోసియేషన్ వీరశంకర్ గారు, సుబ్బారెడ్డి గారు. Request all of you to participate in the felicitation of the minister. Thank you sir.
Thank you sir. మీ ఎంతో అమూల్యమైన టైంని మా కోసం కేటాయించి ఈరోజు దాసరి గారి మీద ఉన్న ప్రేమ వల్ల, తెలుగు సినిమా మీద ఉన్న ప్రేమ వల్ల మంత్రి గారు ఇక్కడికి వచ్చేసారు. Thank you very much sir for joining us today. It is a privilege to have you here.
చిన్నప్పటికెళ్ళి వింటూ ఈరోజు వారి డెబ్బై ఏడవ జయంతి వేడుకల్లో పాల్గొనడం, వారిని స్మరించుకుంటూ వారిని నివాళులు అర్పిస్తూ వారికి ఆత్మశాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ, పెద్దలు మురళీమోహన్ గారు వచ్చి ఆహ్వానించినప్పుడు ఎన్నికల ప్రచారంలో బిజీ ఉండి ఇంకా ఐదు రోజులైతే ఎలక్షన్ క్యాంపెయిన్ ముగుస్తుంది, అయినా కానీ సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా తెలంగాణ ప్రభుత్వం తరఫున మోహన్ బాబు గారి పెద్దలు వస్తున్నప్పుడు ఈరోజు ఈవినింగ్ క్యాంపెయిన్ బంద్ చేసుకుని కూడా ఆ దర్శకరత్న అత్యధిక సినిమాలు తీసిన దర్శకుడుగా సామాజిక స్పృహ నుంచి మొదలుపెట్టుకొని ప్రేమ కథా సందేశం సినిమాల నుంచి మొదలుపెట్టుకొని మోహన్ బాబు లాంటి అద్భుతమైన నటుల్ని ఇవాళ తీర్చిదిద్దిన దర్శకరత్న మన సినిమా ఇండస్ట్రీకి కేసరి లాంటి వారు దాసరి నారాయణ గారి జయంతిలో పాల్గొనడం, వారి మధ్యలో లేకపోవడం, అనారోగ్యంతో చనిపోవడం, అది కూడా తక్కువ వయసులోనే. దాంతోపాటు వారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు
అవార్డ్ తోటి అలాగే శాల్వా తోటి సన్మాన పత్రంతో సత్కరించడం జరుగుతోంది. Legendary distributor award goes to Shri Dil Raju గారు. ఆయన గెస్ట్ ఆఫ్ ఆనర్ లిస్ట్ లో కూడా ఉన్నారు కాబట్టి మా తరఫున ఒక ఒక విద్యార్థులకి ఉన్నత చదువుల్ని చదివించిన మురళీమోహన్ గారికి ఈ అవార్డు అందుకోవడం ఆయన ప్రొడ్యూసర్గా, డైరెక్టర్.
గెస్ట్ ఆఫ్ ఆనర్గా కూడా ఒక ఇది ఉంది. నటుడిగా అంతకంటే ప్రఖ్యాతిగాంచారు ఆయన. ఉత్తమ నటుడుగా కూడా ఆయన అవార్డు తీసుకున్నటువంటి సందర్భం మనకు తెలుసు. అలాంటి దాసరి నారాయణరావు గారి నటనను, ఆయన నటనకి ఈయన నటనకు తేడా ఉన్నప్పటికీ మహానటులు ఎన్టీ రామారావు గారు, శివాజీ గణేశన్ గారు, అక్కినేని నాగేశ్వరరావు వంటి నటులు ఒక గొప్ప నటుడిగా, ఒక విలక్షణ విశిష్ట నటుడిగా అభినందించినటువంటి నటులు మోహన్ బాబు గారు. వారిని నటుడుగా ఎంత ప్రఖ్యాతో, నిర్మాతగా ఎంత ప్రఖ్యాతో, ఈ రోజున మోహన్ బాబు యూనివర్సిటీ అనేటువంటిది ప్రపంచంలో ఒక అత్యద్భుత, ఒక ఎవరైనా అక్కడికి వెళ్ళి చూస్తే కళ్ళు తిరిగిపోతాయి. ఒక వ్యక్తి ఇంత గొప్పగా ఒక విద్యాలయాన్ని, ఒక యూనివర్సిటీని, ఒక విశ్వవిద్యాలయాన్ని స్థాపించగలరా? ఆ విశ్వవిద్యాలయానికి chancellor of Mohan Babu university doctor Manchu Mohan Babu గారిని సగౌరవంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాను.
ఇంత లెజెండ్స్ని సన్మానించాలి, సత్కరించాలి, అవార్డ్స్ ఇవ్వాలంటే మరి ఆ కన్సర్న్డ్ మినిస్టర్ లేకపోతే అంతకంటే పెద్దవారు మాకెవరు కనపడలేరు. అందుకనే.
చిన్నప్పటికెళ్ళి వింటూ ఈరోజు వారి డెబ్బై ఏడవ జయంతి వేడుకల్లో పాల్గొనడం, వారిని స్మరించుకుంటూ వారిని నివాళులు అర్పిస్తూ వారికి ఆత్మశాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ పెద్దలు మురళీమోహన్ గారు వచ్చి ఆహ్వానించినప్పుడు ఎన్నికల ప్రచారంలో బిజీ ఉండి ఇంకా ఐదు రోజులైతే ఎలక్షన్ క్యాంపెయిన్ ముగుస్తుంది. అయినా కానీ సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా తెలంగాణ ప్రభుత్వం తరఫున మోహన్ బాబు గారి పెద్దలు వస్తున్నప్పుడు ఈరోజు ఈవినింగ్ క్యాంపెయిన్ బంద్ చేసుకుని కూడా ఆ దర్శకరత్న అత్యధిక సినిమాలు తీసిన దర్శకుడుగా సామాజిక స్పృహ నుంచి మొదలుపెట్టుకొని ప్రేమ కథా సందేశం సినిమాల నుంచి మొదలుపెట్టుకొని మోహన్ బాబు లాంటి అద్భుతమైన నటుల్ని ఇవాళ తీర్చిదిద్దిన దర్శకరత్న మన సినిమా ఇండస్ట్రీకి కేసరి లాంటి వారు దాసరి నారాయణ గారి జయంతిలో పాల్గొనడం, వారి మధ్యలో లేకపోవడం, అనారోగ్యంతో చనిపోవడం, అది కూడా తక్కువ వయసులోనే. దాంతోపాటు వారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు చిన్నప్పటికెళ్ళి వింటూ ఈరోజు వారి డెబ్బై ఏడవ జయంతి వేడుకల్లో పాల్గొనడం, వారిని స్మరించుకుంటూ వారిని నివాళులు అర్పిస్తూ వారికి ఆత్మశాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ, పెద్దలు మురళీమోహన్ గారు వచ్చి ఆహ్వానించినప్పుడు ఎన్నికల ప్రచారంలో బిజీ ఉండి ఇంకా ఐదు రోజులైతే ఎలక్షన్ క్యాంపెయిన్ ముగుస్తుంది. అయినా కానీ సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా తెలంగాణ ప్రభుత్వం తరఫున మోహన్ బాబు గారి పెద్దలు వస్తున్నప్పుడు ఈరోజు ఈవినింగ్ క్యాంపెయిన్ బంద్ చేసుకుని కూడా ఆ దర్శకరత్న అత్యధిక సినిమాలు తీసిన దర్శకుడుగా సామాజిక స్పృహ నుంచి మొదలుపెట్టుకొని ప్రేమ కథా సందేశం సినిమాల నుంచి మొదలుపెట్టుకొని మోహన్ బాబు లాంటి అద్భుతమైన నటుల్ని ఇవాళ తీర్చిదిద్దిన దర్శకరత్న మన సినిమా ఇండస్ట్రీకి కేసరి లాంటి వారు దాసరి నారాయణ గారి జయంతిలో పాల్గొనడం, వారి మధ్యలో లేకపోవడం, అనారోగ్యంతో చనిపోవడం, అది కూడా తక్కువ వయసులోనే. దాంతోపాటు వారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు.
నా క్యారెక్టర్ యాక్టరా, కమెడియనా, వారు ఏ కేటగిరీలో యాక్టర్ అనేటువంటిది తెలియట్లేదు. అన్ని విధాలుగా వారిని ప్రజలు ఆదరిస్తున్నారు అంటూ మోహన్ బాబు గారు బెస్ట్ యాక్టర్గా, లెజెండరీ యాక్టర్. అయితే గురువు గారి అవార్డు వారికి ఇవ్వటంలో ఒక చిన్న ఇది ఉంది. గురువు గారి నట జీవితం స్టార్ట్ అయింది దర్శకుడిగా కాదు, నటుడిగా. దిగ్ధంతులైన కవి పండిత ప్రకాండులకే ప్రవేశం దొరకని కవితా సమ్మేళనానికి రాదలచితివా? కవి బ్రహ్మగా ఖ్యాతిగాంచిన మా కిలకిలా శ్రీవారు మీలాంటి అర్భకులతో ప్రసంగించరు, పొమ్ము. ఇది దాసరి నారాయణరావు గారు ఒక నటుడుగా చెప్పినటువంటి తొలి డైలాగ్ అందం కోసం పందెం అనే సినిమాలో. ఆ రోజు నుంచి ఆయన నటుడుగా కొనసాగుతున్నారు. అలాంటి అవార్డుని అందుకోవాల్సిందిగా thank you sir. ఈనాటి కార్య